హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు జనవరి 6th నా బర్త్డే. నాకు విష్ చేసిన వాళ్ళందరికీ నిన్న thank you so much అనమాట. చాలామంది విష్ చేశారు. ఏంటక్క బర్త్డే అంటున్నావు, ఇంత సింపుల్గా రెడీ అయిపోయావు అని అనుకోకండి. బర్త్డేకి నేను స్టిచ్ చేయించుకోవాలనుకున్న శారీ ఇంకా మిషన్ దగ్గర నుంచి రాలేదు. మా టైలర్ కుదరలేదనమాట కుట్టడానికి. సో అందుకని కొత్తది ఫీడింగ్ కుర్తీ ఉంటే అది వేసుకున్నా. ఇంకా బాబుతో శారీ కట్టుకున్నా కష్టం లేండి, కుర్తీ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చాలా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. గోల్డ్ కూడా ఏం వేసుకోలేదు, చాలా నార్మల్గా రెడీ అయ్యాను. ఇంకా 1 మంత్ కూడా అవ్వలేదు కదా డెలివరీ అయ్యి, ఎక్కువ రెడీ అవ్వడం ఇష్టం లేక నార్మల్గా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పెళ్ళై పిల్లలు పుట్టాక కూడా బర్త్డేలు ఏంటని అనుకుంటున్నారా? పెళ్ళై పిల్లలు పుట్టినా నా ఏజ్ చిన్నదే కదండి, మరి ఆ మాత్రం బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి కదా. ఈరోజు నా బర్త్డే రోజు మార్నింగ్ ఇంట్లో పనంతా నేనే చేసుకున్నాను. ఏమేం చేశానో చూసేయండి. ఇంకా ఎవ్రీ ఇయర్ మా మమ్మీ చేసేదనమాట నాకు పాయసం మార్నింగ్ మార్నింగ్. ఈరోజు మా మమ్మీకి లేట్ అయ్యి వెళ్ళిపోయింది పనికి, సో నేను చేసుకుంటున్నా. అవతల సైడ్ కుక్కర్లో గిన్నె ఏంటి అనుకుంటున్నారు, అది ఇడ్లీ అనమాట. ఈరోజు టిఫిన్ ఇడ్లీ. అండ్ ఇవతల సైడ్ వచ్చేసి పల్లీలు, పుట్నాలు అండ్ ఎండుమిర్చి వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట చట్నీకి. మా ఇంట్లో ఇడ్లీ పల్లీ చట్నీ డెడ్లీ కాంబినేషన్ అందరికీ చాలా ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టం. సో ఇంకా పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే సేమియా చేసుకోవడానికి గిన్నె కోసం వెతుకుతున్నాను అనమాట. ఇక్కడ దొరకలేదు, ఇంకా బయటకు వెళ్ళి అయితే తెచ్చుకున్నాను. సో ఆల్రెడీ ఇవి రోస్టెడ్ బాంబినో అనమాట, వేపిన సేమియాలే. బట్ నేను మళ్ళీ నా సాటిస్ఫాక్షన్ కోసం మళ్ళీ ఇంకొకసారి అయితే వేపుకోవాలనుకుంటున్నా. సో అందుకే చిన్న పెనం పెట్టుకొని వేపుకుంటున్నాను అనమాట. రోస్టెడ్వి మళ్ళీ ఎందుకు వేపుతున్నా అనుకోవచ్చు, అదొక మెంటల్ సాటిస్ఫాక్షన్ అనుకోండి. మంచి స్మెల్ వస్తుంది రోస్ట్ చేసినప్పుడు, సో అందుకనే రోస్ట్ చేసుకుంటున్నా. హెరిటేజ్ మిల్క్, హాస్ని కూడా మిల్క్ వేడి చేయాలన్నమాట. హాస్ని ఇంకా రాలేదు, అంటే మా అత్త రోజు ఈవినింగ్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం అనమాట హాసినిని. సో తను అక్కడే ఉంటుంది. అక్కడే అంటే నైట్ టైమ్స్ బాబుతో ఇక్కడ తనని కూడా పెట్టుకోవడం అంటే కష్టం అని చెప్పి తను అక్కడ పంపించేస్తున్నాను అనమాట. సో నైట్ పడుకొని మార్నింగ్ తీసుకొస్తారు మా హస్బెండ్ మళ్ళీ. తను ఇంకా రాలేదనమాట. తను వచ్చేలోపు తనకి పాలు కూడా వేడి చేసి పెట్టేస్తాను. ఇక్కడ మన పల్లీలు అయితే వేగిపోయాయి అనమాట. చట్నీ కోసం చల్లారాలి కాబట్టి వీటిని పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సేమియా లైట్గా రోస్ట్ చేసాను అనమాట. ఎక్కువ ఫ్రై చేసి దాన్ని ఏం కిచిడి చేసేయలేదు, కొంచెం రోస్ట్ చేసాను అనమాట. కొద్దిగా రోస్ట్ చేస్తే మంచి స్మెల్ వస్తుంది, కలర్ కూడా బాగుంటుందని. ఇంకా అవి రోస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే గిన్నె అయితే పెట్టేసుకున్నాను అనమాట సేమియా కాయడానికి. ఈ రోస్ట్ చేసినవన్నీ ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నా. చాలా కొంచెం సేమియా చేసా, ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ అంతగా సేల్ అవ్వదనమాట, ఎక్కువ తినరు అని నేను అనుకున్నా. బట్ చేసిన తర్వాత అది మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. సో చెప్పాలంటే ఇది నేను ఫస్ట్ టైం అనమాట సేమియా చెయ్యడము. నిజమా అక్క, పెళ్ళై 4 సంవత్సరాలు అయిందన్నావు, ఫస్ట్ టైం సేమియా చేయడం ఏంటి అని మీరు అందరూ అనుకోవచ్చు. నిజంగా ఇదే ఫస్ట్ టైం అండి బాబు. నేను పెద్దగా సేమియా అని కాదు, పెద్దగా వంట ఏమీ చెయ్యను.
సేమియా కూడా ఫస్ట్ టైం చేయడం, అది కూడా నేను బెల్లం వేసి చేశాను అనమాట. అసలు వర్కౌట్ అవుద్దా లేకపోతే రివర్స్ అవుద్దా అని ఏమీ తెలియదు నాకు. ఫస్ట్ టైం చేయడం అని ఎందుకన్నా అంటే అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నా బర్త్డేకి అత్తమ్మ చేసేదనమాట సేమియా, ఇక్కడ ఉంటే అమ్మ చేసేది. బట్ ఇక్కడ మమ్మీ పని ఉందని మార్నింగ్ వెళ్ళింది, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా లేను. ఇంకా నా బర్త్డేకి దేవుడి దగ్గర అయితే ప్రసాదం పెట్టి పూజ చేసుకోవాలి కదా, నేను సేమియా చేసుకున్నా. మీరు చూడొచ్చు, గ్లాస్ మిల్క్కి గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అనమాట, ఎక్కువ వేయలేదు. నాకెందుకో పాలలో నీళ్ళు ఎక్కువ వేస్తే నాకు నచ్చదు అనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా తెచ్చేసుకున్నాను, పిస్తా అండ్ బాదం, కిస్మిస్ అనమాట. జీడిపప్పు లేదు, మా అన్నయ్య తినేసాడు ఆల్రెడీ. సో అవతల సైడ్ ఇడ్లీ అయిందా లేదా అని చూస్తున్నాను అనమాట. మేము ఇడ్లీ ఇలానే పెట్టుకుంటాము. ఇడ్లీ కింద ఉన్నది రైస్ కుక్కర్లో గిన్నె కాదండి, మా పాత రైస్ కుక్కర్ పోయింది మమ్మీ వాళ్ళది. సో ఆ బౌల్ ఇలా యూస్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఒక రైస్ కుక్కర్కి 2 గిన్నెలు వస్తాయి కదా, కుక్కర్ పోయిన తర్వాత గిన్నెలు కూడా పడేయలేం కదా, పనికొస్తాయని పక్కన పెట్టుకుంటాం కదా. సో అలా అనమాట. ఇటు సైడ్ అయితే పాలు వేడవుతున్నాయి. నేను బెల్లం యూస్ చేస్తాను ఆల్మోస్ట్ అన్నిటికి కూడా. మా ఇంట్లో టీ పెట్టాలన్నా మేము బెల్లం టీయే పెట్టుకుంటాము, షుగర్ అస్సలు యూస్ చేయమన్నమాట. అందుకే నేనైతే ఇక్కడ బెల్లం అయితే వేస్తున్నాను. ఎంత బెల్లం వేయాలో ఏంటని మెజర్మెంట్స్ నాకు బాగా తెలుస్తాయి. ఎందుకంటే రోజు ఎన్ని పాలలో ఎంత బెల్లం వేస్తానో టీకి నాకు బాగా తెలుసు అనమాట మెజర్. అందుకే నేను ఒక 3 క్యూబ్స్ ఏమో వేసుకున్నా ఇందులో అయితే. పాలు విరిగిపోతాయి కదా అక్క అని మీరు అనుకోవచ్చు, అస్సలు విరగవండి. మేము చాలా టెస్ట్ చేసి మరీ తీసుకున్నాము. ఏంటా టెస్ట్ అంటే, ఈ బెల్లం వచ్చేసి 25 కేజీల బెల్లం మేము విజయవాడ నుంచి తెప్పించుకున్నాం అనమాట. ఒకసారి విజయవాడ నుంచి తెప్పించుకుంటాం, ఒకసారి ద్రాక్షారామం నుంచి తెప్పించుకుంటాం. మా మామయ్య గారు వచ్చినప్పుడు అక్కడ నుంచి తీసుకొస్తారు కాటన్తో. విజయవాడ నుంచి మా అమ్మమ్మ వచ్చినప్పుడు తీసుకొస్తుంది. సో అక్కడ నుంచి తెప్పించుకున్న బెల్లం అసలు టీలో వేసిన పాలలో వేసినా అస్సలు విరగదండి బాబు. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ హైదరాబాద్లో మీరు ఎక్కడ బెల్లం కొన్నా సరే ఖచ్చితంగా విరిగిపోతుంది. నాకు అస్సలు నచ్చదు ఇక్కడ బెల్లము, ఎందుకు విరిగిపోతుందని మాత్రం నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా విరిగిపోతుంది అనమాట హైదరాబాద్లో కొన్న బెల్లం. అందుకే అక్కడ నుంచి తెప్పించుకుంటున్నాము. మా అత్తయ్య వాళ్ళు కూడా బెల్లం టీ తాగుతారు, అక్కడ నుంచి తెప్పించుకుంటారు. మా అత్తయ్య వాళ్ళు అచ్చు బెల్లం తెచ్చుకుంటారు అనమాట, ప్లేట్స్లా ఉంటాయి కదా. మేము వచ్చేసి కుందులు అంటారు కదా, కుందులు అంటే బాటిల్స్లా ఉంటాయి, లైక్ ఎలా చెప్పాలి, చెంబులు లోటాల్లా ఉంటాయి అన్నమాట, బాక్సుల్లాగా. సో మేమైతే అవి యూజ్ చేస్తామన్నమాట నార్మల్గా ఇంట్లో. సో అదనమాట. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే బెల్లం వేసాను కదా. పాలు బాగా మరిగిన తర్వాత అప్పుడు సేమియా వేస్తాను అనమాట. చాలామంది పాలు కొంచెం మరుగు పట్టిన పైన పొంగులా వస్తుంది అనమాట, అది విరిగిపోయాయి అనుకుంటారు. బెల్లం వేస్తే అలానే వస్తుంది ఏ పాలైనా, అందులో మనం ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచిగా స్పూన్ పెట్టేసి కలిపేసుకుంటే అది మొత్తం మిల్క్లో మెల్ట్ అయిపోద్ది, నార్మల్గా అయిపోతాయి. దాని తర్వాత సేమియా వేసుకుని బాగా ఉడికించి దింపేసిన తర్వాత అప్పుడు వేసుకోవాలన్నమాట మనం నెయ్యిలో వేయించుకున్నవన్నీ.
అవతల సైడ్ ఇడ్లీ ఇంకా అవ్వలేదా అని నేను చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు వీడియో నేను ఇంత షార్ట్గా పెట్టాను కానీ చాలా టైం పట్టేసింది అనమాట. నేను ఆల్మోస్ట్ చాలాసేపు ఉన్నాను స్టవ్ దగ్గర. ఎందుకు అంతసేపు ఉన్నానంటే హాసిని లేదు, బాబు పడుకున్నాడు కాబట్టి సరిపోయింది. మీరు అనుకోవచ్చు అక్క రోజు నువ్వు లేస్తావు ఇవన్నీ చేస్తావని. అంత లేదండి, రోజు మనం ఇవేం చెయ్యం. ఇడ్లీ అంటే ఇడ్లీ పెట్టడం, చట్నీకి పల్లీలు వేపడం ఇవన్నీ నార్మల్ కామన్. బట్ ఇంత తొందరగా అయితే లేవ్వనమాట. ఎందుకంటే బాబుతో రాత్రంతా నిద్ర లేకపోతే పొద్దున్న నేను ఎప్పుడుకో లేస్తాను. అప్పటికే ఇడ్లీ పెట్టేస్తారు మా ఇంట్లో వాళ్ళు. చట్నీ ఇంకా ఫ్రై చేసి మిక్సీ పట్టడం కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. అండ్ దోశ అయితే మాత్రం తొందరగా లేస్తాను అనమాట. ఎందుకంటే దోశ అంటే ఆ రోజు నాకు తొందరగా లేచి తినేయాలని ఆకలేసేస్తుంది. సో ఇక్కడ ఇడ్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అటు సైడ్ పక్కన పెట్టేస్తున్నాను. డెలివరీ అయ్యి జనవరి 6కి ఎగ్జాక్ట్గా 29 డేస్ అనమాట. ఇంకా 1 మంత్ అవ్వలేదు బాబుకి. జనవరి 7కి 1 మంత్ అవుతుంది. సో నాకు తెలిసి ఈ వీడియో నేను జనవరి 7కే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నిన్న తీశాను కాబట్టి ఎడిటింగ్, వాయిస్ ఓవర్, థంబ్నెయిల్ నాకు అంతా నిన్ననే అంటే కుదరదు. జనవరి 6 అంటే కుదరదు, 7కే కుదురుతుంది. పాలు బాగా మరిగిపోయిన తర్వాత నేనైతే మంచిగా సేమ్ వేసి కలిపేసుకుంటున్నాను. నాకు పాలకి బాలు అని వస్తుందన్నమాట. మీలో ఎంతమంది మా టీవీలో గుండె నిండా గుడి గంటలు సీరియల్ చూస్తారో నాకు కామెంట్ చేయండి. ఒకప్పుడు బాగా చూసేదాన్ని, బట్ ఇప్పుడు అసలు చూడడమే మానేశాను. ఎక్కడుందో సీరియల్ ఏంటో చూడాలి. సో ఇంకా సీరియల్ గురించి పక్కన పెట్టేస్తే హాసినికి అయితే పాలు బాయిల్ చేయాలన్నమాట. ఇందులో నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియో. హాసినికి పాలు నేను పటికి బెల్లం వేసి మరగబెడతాను అనమాట. పాల పౌడర్ యూస్ చేయము అండ్ అలానే షుగర్ వేసి కూడా మరిగించుకోము. పటికి బెల్లం 1 కేజీ పటికి బెల్లం తెచ్చేసి మెత్తగా స్మాష్ చేసుకొని దాన్ని పౌడర్లా కొట్టేసుకుంటాం అనమాట. సుత్తి అవన్నీ ఉంటాయి కదా ఇంట్లోనే, రుబ్బురోల్ది ఉంటుంది బండ చిన్నది, దాంతో మొత్తం అంతా స్మాష్ చేసి పౌడర్లా చేసి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటా అనమాట. నేను పెట్టుకున్న తర్వాత ఒక 1 స్పూన్, 2 స్పూన్, 3 స్పూన్ అలా పాలకి తగ్గట్టుగా వేసుకుంటా అనమాట. పాలలో తీయగా ఉంటుంది, పిల్లలకు కూడా మంచిది. పటికి బెల్లంకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎవరైనా న్యూలీ మదర్స్ ఎవరైనా చూస్తే న్యూ బోర్న్ బేబీస్ ఉంటే ఇలా ట్రై చేయండి. అండ్ చాలామంది నాకు అడుగుతున్నారు నార్మలా, సిజేరియనా, లేకపోతే నార్మల్ డెలివరీకి టిప్స్ అడుగుతున్నారు, క్లారిటీ హాస్పిటల్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. సో ఇవన్నీ క్లియర్ కట్గా ఒక వీడియో చేసి అప్పుడైతే చేస్తాను. బట్ ఈ వీడియోలో చెప్తున్నా నాది నార్మల్ డెలివరీ అండి. After 22 hours of labour pains తర్వాత నాకు నార్మల్ డెలివరీ అయింది. ఫస్ట్ డెలివరీ కూడా నార్మల్ డెలివరీ, ఇప్పుడు కూడా నార్మల్ డెలివరీయే. సో ఈ డెలివరీ ముచ్చట్లు వేరే వీడియోలో చెప్తాను. ప్రజెంట్ ఈ వీడియోకి వచ్చేసి ఇక్కడ సేమియా అయితే మంచిగా దగ్గరకు అవుతుంది, మరుగుతుంది. అటు సైడ్ పాపకు పాలు కూడా పెట్టేసా అనమాట. నేను చాలా రోజు నుంచి ట్రై చేస్తున్నా ఇలా ఒక వీడియో షూట్ చేయాలి, ఇలా ఒక వీడియో ఎడిటింగ్ చేయాలి అని. ఈ మధ్య నేను వీడియో షూటింగ్, ఎడిటింగ్, థంబ్నెయిల్ అంతా నేర్చుకుంటున్నాను అనమాట. అంతా నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసమే. నా డైలీ రొటీన్ అంతా మంచిగా ఒక వీడియో మేక్ చేసి చూపించాలని చాలా ట్రై చేస్తున్నా. బట్ ఎక్కడ అసలు వీడియో తీయడానికి కుదరట్లేండి. ట్రైపాడ్ స్టాండ్కి ఫోన్ పెడితే హాసిని వచ్చి హాయ్ అని తీసేస్తుంది.
సో అందుకే కుదరట్లేదు. నేను ఇక్కడ పటికి బెల్లం అయితే 3 స్పూన్స్ వేసుకున్నాను అనమాట, పాలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి. సో మంచిగా మరిగిన తర్వాత దింపేసి చల్లారబెట్టి పాల బాటిల్ వేసి హాసినికి అయితే ఇచ్చేస్తాం. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కల్లా ఫినిష్ చేస్తుంది. ఇంకా తన లంచ్ రొటీన్ చెప్పాలంటే మధ్యాహ్నం కొంచెం అన్నం పెడతానమాట, రసము లేకపోతే పప్పు నెయ్యి వేసి మధ్యాహ్నం పెడతా. మళ్ళీ నైట్ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు పెడతా అనమాట. ఒక్కోసారి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే అక్కడ తినేస్తుంది, ఒక్కోసారి నేనే పెట్టి పంపించేస్తాను. ఎందుకంటే తను వెళ్ళినప్పటికే 9, 8 అలా అవుతుంది, అందుకే ముందు పెట్టి పంపించేస్తా. సేమియా అయితే మంచిగా ఉడికింది, సూపర్ ఉంది చూడండి. అసలు పాలు విరగని కూడా విరగలేదు, మీకు కనిపిస్తున్నట్టుంది. చాలా బాగా వచ్చిందనమాట. మా అన్నయ్య చెప్పాలంటే మా అన్నయ్య మొత్తం ఫినిష్ చేశాడు. మా ఆయన కొంచెం తిన్నాడు, మా డాడీ తినలేదు. ఎందుకంటే మా డాడీ పాలు వేసింది ఏదైనా తినరనమాట, పాలు పెరుగు పడవు. ఇంకా నెక్స్ట్ మనం ఇక్కడ సాసమేని ఊపిరి అని నెయ్యిలోనే మన డ్రై ఫ్రూట్స్ అవన్నీ రోస్ట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకున్నాను కదా ఇందాక, అవన్నీ మా మమ్మీ ఇంట్లోనే చేస్తుంది అనమాట. నెయ్యి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మా అత్తమ్మ కూడా ఇంట్లోనే నెయ్యి చేస్తుంది. నాకు నెయ్యి స్మెల్, అది నెయ్యి చేసినప్పుడు స్మెల్ పడదు, కానీ నార్మల్గా మనం ఏమైనా ఫ్రై చేస్తుంటే ఆ స్మెల్ బాగా వస్తుంది అనమాట. సో అలా మా మమ్మీ ఇంట్లో హాసిని కోసమే నెయ్యి అయితే చేపించాను మమ్మీతోటి, హాసినికి అన్నం వేసి పెట్టడానికి. సో మా ఇంట్లో నేను వంట చేసినా లేకపోతే చిన్న టీ పెట్టినా సరే చాలా గిన్నెలు గరిటెలు అవుతాయి అనమాట. అది సంగతి. నెయ్యి అక్కడంతా కరిగిపోయిన తర్వాత నేను ఫస్ట్ అయితే బాదం పప్పు వేసాను, పిస్తా వేయలేదు. ఎందుకంటే పిస్తాలో కొంచెం సాల్ట్ కంటెంట్ ఉంటుంది కదా, మళ్ళీ అది రోస్ట్ చేసి వేసిన తర్వాత సేమియా మళ్ళీ ఏమన్నా తేడా వస్తుందేమో అని చెప్పి పిస్తా వేయలేదు. మా అన్నయ్య జీడిపప్పు అంతా తినేసాడు కాబట్టి కొంచెం బాదం రోస్ట్ చేశాను. అండ్ అలాగే కిస్మిస్ రోస్ట్ చేశాను. నాకు కిస్మిస్ రోస్ట్ చేయడం చాలా ఇష్టం, ఎందుకంటే అదంతా ఎండిపోయి ముడుచుకుపోయి ఉంటుంది, కానీ అందులో వేసిన తర్వాత అంతా మళ్ళీ ద్రాక్ష పండులాగా మొత్తం అంతా ఫామ్ అయిపోతుంది అన్నమాట దాని బాడీ. ఇలా సోది చెప్పుకుంటూ కూర్చుంటే అవతల పక్క పాలు అయితే పొంగిపోవడానికి వచ్చాయి, బట్ పొంగనివ్వలేదు, కట్టేశాను. ఇవన్నీ రోస్ట్ చేసేసి అందులో అయితే వేసాను అనమాట. కొంచెం మార్చేసాను అనమాట కొద్దిగా, అంటే కిస్మిస్ ఓ పొగలు వచ్చాయి పెనంలోంచి, నాకు భయమేసేసింది. అలా రోస్ట్ చేయడం అయితే అయిపోయిందనమాట. ఇప్పటి వరకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వ్యూస్ అయితే దానికి అసలు మ్యాచే లేదు. లాంగ్ వీడియోస్కి 6000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, లాంగ్ వీడియోస్కి అట్లీస్ట్ 1K views అయినా ఉండాలి. అసలు 500 కూడా కష్టమైపోతుంది. ఇలా చేస్తే ఎలా? మీరు అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి కదా నన్ను ఇంకొంచెం. నేను మీకోసం చిన్న బాబుని ఒళ్ళో పెట్టుకొని ఎడిటింగ్ చూస్తున్నా, ల్యాప్టాప్లో చూస్తున్నా, టీవీలో ఎడిటింగ్స్, థంబ్నెయిల్ మేకింగ్ అన్నీ చూసి రకరకాలుగా నేర్చుకుంటున్నాను అనమాట. ఎందుకంటే టు డెవలప్ my channel, ఇంకొంచెం డెవలప్ చేయాలి. మనకి వాచింగ్ అవర్ తక్కువ ఉంది, మానిటైజేషన్ కొంచెం దగ్గరలో ఉన్నాం. మీరు స్ట్రాంగ్గా గట్టిగా సపోర్ట్ చేస్తే డెఫినెట్గా మనది మానిటైజేషన్ అయితే అయిపోతుందన్నమాట. అంతా మీ సపోర్ట్ మీదే ఆధారపడి ఉంది. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఇంకా మంచిగా అన్నీ రోస్ట్ చేసేసి అందులో వేయడానికైతే చూస్తున్నా అనమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది, నాకైతే మంచిగా నచ్చింది. సో ఎంత టైం పట్టేసిందంటే మీరు నమ్మరు చెప్తే, ఆల్మోస్ట్ 7 to 9 వరకు 2 అవర్స్ నేను అక్కడ స్టవ్ దగ్గరే ఉన్నా చెప్పాలంటే. మీకు వీడియో 20 మినిట్సే ఉంటుంది కానీ నేను 2 అవర్స్ అక్కడ ఉన్నాను. అండ్ అలాగే పూజ దగ్గర కూడా చాలా టైం పట్టింది నాకు, ఎందుకంటే మెల్లమెల్లంగా చేసుకుంటున్నాను అనమాట. తలకి చాలా చల్లగా ఉంది, తల స్నానం చేసా, చెవులో కాటన్ పెట్టుకొని. నిజంగా చూడండి పొగలు వచ్చేస్తున్నాయి అక్కడ. కొంచెం మాడలేదు, బట్ ఫ్రిడ్జ్లోంచి తీసివేశాను కదా కిస్మిస్, సో అందుకని ఆ కూలింగ్కి పొగలు వచ్చేస్తున్నాయి అనమాట. సో అన్నీ అందులో వేసేసి రోస్ట్ చేసేసా. పాయసం అయితే చాలా బాగుంది, బెల్లం పాయసం నాకు బాగా నచ్చింది. మీరే ఎవరైనా ట్రై చేయాలంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, ఏం పోదు, విరగవు, పాలను బట్టి ఉంటుంది. చూడండి ఏమైనా విరిగినట్టు మీకు ఇందులో ఏమైనా కనిపిస్తుందా? కలర్ కూడా మంచి కలర్ వచ్చింది కదా, సేమే కొద్దిగా ఎక్కువ వేసినట్టున్నాను. పాలు తక్కువ ఉండి సేమే ఎక్కువ ఉంటేనే బాగుంటుంది తినడానికి, తాగడానికైతే మనము పాలు ఎక్కువ వేసుకోవాలి. నేనైతే తులసమ్మ దగ్గరికి చిన్న బౌల్లో అండ్ దేవుడి దగ్గరికి 2 బౌల్స్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. పాయసం సూపర్ ఉంది కదా. సో అలా అనమాట అన్నీ సర్వ్ చేసుకొని రెడీగా ఉన్న పూజకి పువ్వులన్నీ పెట్టేసుకున్నాను అనమాట. దగ్గర పూజ అయితే చేసేసుకోవాలి. ఇంతకు ముందులా కాదులేండి, ఈ మధ్య పూజల మీద బాగానే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. నిజం చెప్పాలంటే పెళ్ళవక ముందు అసలు పూజలే చేసేదాన్ని కాదు. పెళ్ళి అయిన తర్వాత కూడా కొన్ని రోజులు అసలు నేను పూజలు చేయలేదు. నిజం చెప్పాలంటే హాసిని పుట్టిన తర్వాత ఇంకొంచెం దేవుడికి దండం పెట్టుకోవడం, పూజ చేయడము, ఫ్రైడే సాటర్డే పూజలు చేసుకోవడం అవన్నీ నేర్చుకుంటున్నా, చేస్తున్నా అనమాట. ఇంతకుముందు అయితే అసలు నాకు కుదిరేది కాదు, అంటే నేను చేసేదాన్ని కాదు. ఇప్పుడు కుదురుతుంది, చేసుకుంటున్నాను మంచిగా అన్నీ కూడా. మీకు ఇక్కడ ఫ్రంట్ కెమెరాలో పెట్టాను కాబట్టి నేను ఎడం చేత్తో తీస్తున్నట్టు, ఎడం చేత్తో పువ్వులు పెడుతున్నట్టు కనిపిస్తుంది. బట్ నేనైతే రైట్ హ్యాండ్తోనే పెట్టాను. ఫ్రంట్ కెమెరాతో వచ్చిన ప్రాబ్లమే అది. అదే బ్యాక్ కెమెరా పెడదామంటే ఫ్రేమ్ కరెక్ట్గా సెట్ అయిందా, నేను నీట్గా కనిపిస్తున్నానా, దేవుడి దగ్గర అంతా కరెక్ట్గా కనిపిస్తుందా అని నాకు అర్థం కాదనమాట. అందుకే నేను ఫ్రంట్ క్యామ్ పెట్టుకున్నాను. ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటే మంచిగా కనిపిస్తుంది నాకు, నేను కనిపిస్తా, ఓకే ఫ్రేమ్ బాగుంది అని తెలుస్తుంది అనమాట. మీరు అందరు చూసి కమెంట్ సెక్షన్లో నాకైతే ఒక రౌండ్ వేసుకోకండి ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నా అని, మీకు తెలియాలి కాబట్టి నేను చెప్తున్నా. మళ్ళీ ఏంటక్క ఎడం చేత్తో పువ్వులు పెడుతున్నావు, ఎడం చేత్తో పూజ చేస్తున్నావు, ఎడం చేత్తో దీపం పెడుతున్నావు అని మాత్రం ఎవ్వరు అనొద్దు దయచేసి. మీకు అందరికీ హానెస్ట్ రిక్వెస్ట్ అనమాట ఇదైతే. నేను మంచిగా చెప్పేశాను ఇప్పుడే. ఇంకా తర్వాత మీరు కమెంట్ సెక్షన్లో ఏమన్నా దానికి నేను బాధ్యురాలిని కాదు. సో అలా ఎడం చేత్తో చేస్తున్నా అనకండి, కుడి చేత్తో చేశాను. పువ్వులన్నీ పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నిజంగా ఈ పూజలు నాకు బాగా అలవాటు అవడానికి the main reason మా అత్తయ్య అని చెప్పాలి. ఎందుకు మా అత్తయ్య అని చెప్తున్నానంటే మా మమ్మీ కూడా పూజ చేస్తుంది. మా మమ్మీ పూజలు చాలా నిష్ఠగా పాటించి అన్నీ చేస్తుంది. మమ్మీ ఫ్రైడే సాటర్డే చేస్తుంది. మా అత్తయ్య అయితే Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఆల్మోస్ట్ వీక్లో 6 డేస్ మా అత్తయ్య డైలీ పూజ చేస్తారు. మార్నింగ్ తల స్నానం చేసుకొని మార్నింగ్ పూజ చేస్తారు. ఈవినింగ్ 6 o'clock దీపం పెడతారు. నిజంగా మా అత్తయ్య గారిని చూసి నేను పూజలకి ఇన్స్పైర్ అయ్యాను అనమాట. దేవుడు మనం కోరింది ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడి మీద భక్తి అయితే ఉండాలి. ఎందుకంటే ఈ సృష్టికి మూలం దేవుడే కాబట్టి మనం కూడా దేవుడికి ఎంతో కొంత మన తరపు నుంచి మేము కూడా ఇంత భక్తి చూపిస్తున్నట్టు ఉండాలి కదా డెఫినెట్గా. మనసులో ఉంటే సరిపోతుంది అంటారు, కానీ ఆ మనసులో ఉంది కొంచెం బయటకు కూడా చూపించాలి. అలా మనసులో ఉందని చెప్పి దేవుడికి దీపం పెట్టకుండా దండం పెట్టకుండా అయితే ఉన్నాం కదా. ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టేసి నేను దీపం అయితే ముట్టించేసాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. నిజం చెప్పాలంటే I think it's my first birthday. బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ బర్త్డే. నేనే మార్నింగ్ లేచి మెల్లమెల్లంగా వెళ్ళి స్నానం చేసుకొని తలకి మంచిగా ప్రసాదం వండుకొని దేవుడికి పూజ చేసుకోవడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు అమ్మ ప్రసాదం చేసేస్తే దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకునేదాన్ని, లేకపోతే మా అత్తయ్య ప్రసాదం చేసిస్తే దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టేసుకునేదాన్ని. నేను ప్రసాదం వండుకొని దేవుడికి పూజ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీరు అందరూ అనుకోవచ్చా మంచి లక్కీ నువ్వు, మీ అత్తమ్మ అక్కడ నీకు ప్రసాదం చేస్తుంది, ఇంటికి వస్తే ఇక్కడ మీ మమ్మీ చేస్తుందని. నిజంగా నేను చాలా లక్కీ అండి. కానీ నాకుగా నేను ప్రసాదం చేసుకోవాలి, వంటలు వండుకోవాలి, ఇవన్నీ నేను కూడా నేర్చుకోవాలి కాబట్టి ఈ మధ్య కొంచెం కొంచెం వంటల్లో కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను అనమాట చేయడానికి. లేకపోతే ఇంకా వంట రాదా అని నన్ను అందరూ అడుగుతూ ఉంటారు అనమాట ఎప్పుడు. రాదా అంటే వంట వచ్చు కానీ నేను చెయ్యను ఎందుకో. ఎందుకంటే ఇక్కడ మా మమ్మీ చేస్తుంది, చేయనివ్వదు. అక్కడ మా అత్త అయితే బాబుని చూసుకోమ్మా, పాపను చూసుకోమ్మా, నేను చేస్తా అని చెప్పి మా అత్తయ్య అసలు నాకు వంటింట్లోకి రానివ్వరు. సో అంత లక్కీ అనమాట నేను అక్కడ ఇక్కడ కూడా. కానీ నేనుగా వంట అయితే నేర్చుకోవాలి కదా, ఎప్పటికైనా నాకు వంట రావాలి. సో అలా అనమాట. ఈ పూజలు వంటల విషయాలు అయిపోతే ఇంకా దేవుడికైతే హారతి అయితే ఇచ్చేసాను నేను. మంచిగా హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాను అనమాట. ఏ కోరికలు లేవు, జస్ట్ ఒక్కటే కోరిక, అందరు హెల్తీగా హ్యాపీగా ఉండాలి. ఈ రోజుల ప్రకారం అది కావాలి ఇది కావాలని కోరుకోవడం అసలు నిజంగా అనవసరమైన టాపిక్ అండి. అది ఇచ్చేయండి ఇది ఇచ్చేయండి, డబ్బులు బిల్డింగ్ ఇవేమీ కాదు, హెల్త్ ఇమ్మని అడగాలి దేవుడిని అయితే మాత్రం. నిజంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా ఇష్యూస్ వస్తున్నాయి. మంచిగా మా హెల్త్ బాగుండి, మా పిల్లలు, మా మమ్మీ డాడీ, అత్తయ్య మామయ్య అందరి హెల్త్ బాగుండి మేమందరం హ్యాపీగా ఉండాలని మాత్రమే కోరుకున్నాను. ఎందుకంటే హెల్త్కి మించింది ఏదీ లేదు, మిగతా ఏ వచ్చినా వెళ్ళిపోతాయి. హెల్త్ ఒకసారి పాడైతే మళ్ళీ బాగవడం చాలా కష్టం. సో నేను అదే చెప్తున్నాను అనమాట, హెల్త్ మంచిగా ఉంచుకోవాలి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా ఆయన అయితే వచ్చేసారనమాట. పాపను తీసుకొని మేము గుడికి వెళ్ళాము. హాసిని జై జై చెప్తుంది. ఈ వీడియో ఆల్రెడీ నిన్న పోస్ట్ చేశాను, చూసే ఉంటారు చాలామంది. హాసిని జై జై చెప్పింది, ఇందులో ఆడియో కట్ అయింది, అందులో ఉందన్నమాట. ఇంట్లో నుంచి రెడీ అయి వెళ్ళాను నేను. డెలివరీ అయిన తర్వాత అమ్మవారికి మొక్కుకున్నాను అనమాట. చీర గాజులు పసుపు కుంకుమ ఇస్తాను, మమ్మీ దగ్గర తీసుకున్నా ఈ శారీ అయితే. సేమ్ వీడియో నిన్న కూడా పోస్ట్ చేసాం, మళ్ళీ ఈరోజు కూడా యాడ్ చేసాం అనుకోవద్దు. మొత్తం డే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా రొటీన్ అనమాట ఇది. మా హస్బెండ్ చూపిస్తున్నారు కవరు.
ఇంకా బాబుని పాపని తీసుకొని అయితే మేమైతే వెళ్ళామన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళి మొక్కు తీసుకొని వచ్చేసాను. ఆ వీడియో ఇంకా పోస్ట్ చేయలేదు. ఆల్రెడీ దుర్గమ్మ తల్లి గుడిలో కూడా మొక్కు తీసుకున్నాక వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది సెకండ్ మొక్కు. ఫస్ట్ పెద్దమ్మ తల్లి టెంపుల్లో మొక్కుకున్నా. ఆ వీడియో నేను రేపు పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకండి. నేనైతే శ్రీ దుర్గాదేవి టెంపుల్కి అయితే వచ్చా. మాదాపూర్లో ఉంటుంది. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి బాబు, మీరు ఏమైనా అనుకోండి కానీ. ఇంకా బయట ఆంటీ మాకు బాగా తెలుసు, ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటా ప్రతి ఫ్రైడే. ఇంకా వచ్చేసి ఇక్కడ పువ్వులు కొబ్బరికాయ అన్నీ తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే గాజులు తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఆయన వచ్చిన తర్వాత ఇంక మేము గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళంగానే హాసిని ప్రదక్షిణలు అయితే మొదలు పెట్టేసింది. చూడండి ఎంత బాగా చేస్తుందో. నాకు తెలిసి ఒక 20-30 ప్రదక్షిణలు అయితే చేసి ఉంటుంది హాసిని. అంత భక్తి అనమాట తనకి. మంచిగా ప్రదక్షిణలు చేసిన తర్వాత దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి చీర అవన్నీ ఇచ్చేసి మేమైతే కూర్చున్నాం ఇక్కడ మంచిగా. నిజంగా ఒక నా ఫ్యామిలీ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మేము నలుగురం చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నాకు ఈ మూమెంట్. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి, చాలా పవర్ఫుల్. మీరు ఏమనుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా కాసేపు కూర్చొని హాసిని ప్రదక్షిణలు చేస్తుంది, రమ్మంటే రావట్లేదు. ప్రతి అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్ళి ముట్టుకొని దండం పెట్టుకుంటుంది అనమాట. నిజంగా నాకు ఈ మధ్య వచ్చింది కానీ భక్తి మా హాసిని చిన్నప్పటి నుంచి ఎంత డెవోషనల్గా ఉంటుందంటే, మా అత్తయ్య పూజ చేసినా సరే వెళ్ళి గంట కొడతానంటది, నేను ముట్టుకొని దండం పెట్టుకుంటా అంటది. చాలా లక్కీ అనమాట. నేను హాసిని లాంటి కూతురు నాకు ఉండడం నేను చాలా లక్కీగా ఫీల్ అవుతాను. తను మా లక్కీ చాము. ఇంకా దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇది నా వ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.